నమస్తే, కలం న్యూస్ కి స్వాగతం. లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కలం న్యూస్. ముందుగా హెడ్లైన్స్.
కైకలూరు నియోజకవర్గం స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి జోరుగా సాగుతోన్న ఎన్నికల ప్రచారం. కైకలూరు నియోజకవర్గంలో పాగా వేసేందుకు అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ పోటీ పడుతున్నాయి. ప్రతిపక్ష పార్టీలు టిడిపి, జనసేన పార్టీలకు ఇన్ఛార్జి లేకపోవడంతో ఎమ్మెల్యే సీటు నాదంటే నాదంటూ పోటీ పడుతున్నారు. ఇదే అదునుగా భావించిన బీజేపీ మాజీ మంత్రి సైతం పోటీకి సై అంటూ డెబ్బైలో కూడా ఇరవైలా దూసుకుపోతున్నారు. ఇదిలా ఉండగా స్వతంత్ర అభ్యర్థిని అంటూ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో పర్యటిస్తూ ప్రతి ఇంటిని సందర్శిస్తూ ప్రతి ఒక్కరినీ కలుస్తూ ఎమ్మెల్యేగా ఒక్క అవకాశం ఇవ్వండి, నాయకుడిగా కాదు సేవకుడిగా మీకు అందుబాటులో ఉంటా, ఏ సమస్య ఉన్నా నన్ను నేరుగా సంప్రదించవచ్చు, ఒక్క ఫోన్ కాల్ చాలు మరుక్షణమే మీ సమస్యలు పరిష్కరిస్తా అంటూ ఎన్నికల ప్రచారం జోరుగా సాగిస్తున్న లావేటి వీరశివాజీ. ఇక ప్రజలు ఎవరికి అవకాశం ఇస్తారో వేచి చూడాలి.
అన్నా ఆపదలో ఆదుకునేవాడురా, అందరి వాడై ముందు నడిచెరా. కైకలూరు పల్లె గడపలో ప్రతి ఇంటి పెద్ద కొడుకాయరా. జననేతగా ఎదిగిన వాడు జన బాంధవుడై ముందుంటాడు. వెనకబడిన వర్గాలకు ముద్దు బిడ్డడు వీర శివాజీ అన్నా. నింగి నేల నింగి నేల నింగి నేల దీవెన నీకు, వీర శివాజన్న ప్రాణం మాకు. జనము వెంట నిత్యం నీవు, జనం గుండె సప్పుడై కదిలెను చూడు.